శివలింగం నుండి ఏరులుగా పారిన రక్తం.
వారి శివలింగం నుంచి రక్తం ఏరులై పారింది. ఎందుకు అలా?
శివలింగం వెనుక భాగం తాకితే ఆ పరమేశ్వరుడి వీపు భాగం తాకిన స్పర్శ ఉంటుందా?
స్పర్శ చేస్తే వీపు స్పర్శ చేసినట్లే ఉంటుంది.
అవునా? ఓకే.
కర్ణాటక రాష్ట్రంలోని కోలార్ జిల్లాలో ఉన్న ముల్బాగల్లో ఉన్న అద్భుతమైన ఆలయం. ఈ ఆలయం చరిత్ర అంతా ఇంత కాదు, ఓ అద్భుతం. ఓ అద్భుత ప్రపంచంలో మరో అద్భుతంగా నిలిచింది. ఇక్కడ ఉన్న శివలింగంకున్న చరిత్ర ఏంటి? ఇక్కడ ఉన్న దేవాలయంకున్న చరిత్ర ఏంటి? అసలు ఈ చరిత్ర కలిగిన ఆలయంలో ఏం జరుగుతుంది? ఇప్పుడు ఈ వీడియోలో మనం చూద్దాం. ఎవరు స్కిప్ చేయవద్దు, పూర్తిగా చూడండి. నా మీద అభిమానం ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన Praveen Telugu Traveller ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఒక చిన్న వీడియో క్లిప్ వస్తుంది, అది మాత్రం తప్పకుండా చూడండి. ఈ కార్తీక అమావాస్య రోజున మన ఛానల్ ఆధ్వర్యంలో మహాలింగార్చన పూజ అయితే ఉంది. మూడు వందల అరవై ఐదు శివలింగాలకు అభిషేకం అర్చన అండి. పుట్టమన్నుతో తయారు చేసినటువంటి శివలింగంకు అభిషేకం అర్చన జరుగుతుంది. కేవలం వెయ్యి నూట పదహారు రూపాయలతోనే. భైరవ కోణంలో ఉంటుంది, దట్టమైన అడవిలో ఉంటుంది ఈ ఆలయం. ఇక్కడ అమ్మవారికి త్రిముఖ దుర్గామాత అండి. అలాగే ఇక్కడ భైరవేశ్వరుడు ఉంటారు. సో భైరవ కోణంలో ఈ హోం ఈ మహాలింగార్చన పూజ అయితే ఉంటుంది. నవంబర్ ఇరవై తేదీ కార్తీక అమావాస్య రోజునే ఉంటుంది. చాలా మంచి అవకాశము. వీలంత తొందరగా మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. అలాగే మీకు ఎవరైతే ఈ పూజకు పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకుంటారో వాళ్ళకు రుద్రాక్ష ఫ్రూట్ అయితే పంపబడుతుంది. అంటే ఇంకా అంద ఫ్రూటే పంపుతాం కాబట్టి ఇంకా ఒరిజినల్ అన్నట్టు. ఆ రుద్రాక్ష ఫ్రూట్లో పంచముఖి ఉంటుందా, ఆరు ముఖాల రుద్రాక్ష ఉంటుందా, ఏడు ఉంటుందా, పది ఉంటుందా, ఏకముఖి ఉంటుందా అనేది నాకు కూడా తెలియదు. అది ఆ పరమేశ్వరుడి ప్రసాదంగా భావించి మీరే మీ చేతులతోనే ఆ ఫ్రూట్ పైన ఉన్న తొక్క తీస్తే లోపల రుద్రాక్ష ఉంటుంది. సరేనా? తొందరగా నమోదు చేసుకోండి మీ పేర్లు గోత్రనామాలు. పూజకు సరిపడమైన నమోదు చేసుకోగానే ఇక స్టాప్ చేస్తామండి. వెంటనే ఈ వీడియో మీకు చేరిందంటే వెంటనే ఆ పరమేశ్వరుడి ఆజ్ఞగా భావించి ఆ పరమేశ్వరుడే మీకు మీ దగ్గరికి ఈ పూజ విషయాన్ని మీకు చేర్చినట్లుగా భావించి వెంటనే నమోదు చేసుకోండి. ఇక ఇప్పుడు అసలు వీడియో వస్తుంది చూడండి.
ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu Traveller ఛానల్. ప్రస్తుతం నేను కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి ముల్బాగల్ తాలూకా ముల్బాగల్లో అయితే ఉన్నాను. ఈ ముల్బాగల్ అనే ఊర్లో వచ్చేసి శ్రీ సోమేశ్వర స్వామి దేవస్థానం అయితే ఉందండి. సోమేశ్వర స్వామి దేవస్థానం. ఇక్కడ ఉన్నటువంటి స్వామివారి చరిత్ర విషయానికి వస్తే స్వామివారి శివలింగం నుంచి రక్తం ఏరులై పారింది. ఎందుకు అలా? ఇప్పటికీ స్వామివారికి వీపుకు వెనక భాగం తాకితే మనిషి వీపుడు తాకినట్లుగా ఉంటుందంట. అంత అద్భుతమైనటువంటి క్షేత్రం. ఇక్కడ సాక్షాత్తు పరమేశ్వరుల వారే నివాసం ఉన్నారని చెప్తారు లింగ రూపంలో. అంతేకాదు, స్వామివారి వీపుకు పెద్ద ఘాటు ఉంటుంది. ఆ ఘాటు నుంచే రక్తం కారింది. ఇంతకీ ఇక్కడ స్వామివారి చరిత్ర ఏంటి, ఈ ఆలయం యొక్క చరిత్ర ఏంటి, మొత్తం కూడా మనం క్లియర్గా చూద్దాము. విజయనగర రాజులు, చోళులు, హోయసల రాజులు, ఇలా అనేక మంది రాజులు ఇక్కడ ఈ ఆలయంలో ఇక్కడ స్వామివారికి పూజలు చేశారండి. ఈ ఆలయం నిర్మించింది కూడా అనేక మంది రాజులు నిర్మించారు. మొత్తం కూడా క్లియర్గా చూపిస్తాను, చెప్తాను. ఇక స్వామి వారిని చూద్దాము, అలాగే ఆలయాన్ని మనం చూద్దాం. నేనైతే ప్రస్తుతానికైతే శ్రీ ప్రసన్న సోమేశ్వర స్వామి ఆలయంలో ఉన్నా కదా. ఇక్కడ ఒక గుహ అయితే ఉండేదండి. ఇప్పుడు కూడా అది కొంచెం అయితే ఉంది. ఈ గుహ నుంచి మునులు ఋషులు తపస్సు చేసుకుని వేరే వేరే క్షేత్రాలకు అయితే వెళ్ళేవాళ్ళు అని చెప్తున్నారు. ప్రస్తుతానికైతే ఆ గుహను అయితే మూసేశారు. కొద్దిగా ఉంది, చూపిస్తాను రండి. ఇక్కడ అనేక శిల్పకళ అయితే అద్భుతంగా ఉందండి. మొత్తం కూడా నేను చూపిస్తాను. ఇక్కడంతా కూడా చూడండి, ఈ స్తంభాలకు శిల్పకళ, అనేక దేవతామూర్తులు ఉన్నారు. ప్రతి దేవతామూర్తిని చూపిస్తూ వివరిస్తాను, ఓకేనా? ఇక్కడ చూస్తుండండి గుహ. ఇక్కడ స్వా స్వామివారి ప్రసన్న సోమేశ్వర స్వామి లింగరూపంలో అయితే ఉంటారు. అలాగే ఇది ఇక్కడ గుహలు అయితే మనం చూడవచ్చు. ఇది చూడండి గుహ,
లోగకెంపొద్దని ఆడ తీసుకుంటా.
ఆ గుహ అయితే ఉంటుంది. ఈ ఈ ఈ గృహలోనే మునులు ఋషులు తపస్సు చేసుకునేవారంట ఒకప్పుడు. ఇక్కడ స్వామివారిని దర్శించుకొని ఇక్కడ తపస్సు చేసుకొని ఇక్కడ నుంచి వేరే వేరే క్షేత్రాలకు వెళ్ళేవారు అని అయితే చెప్తూ ఉంటారు భక్తులు. ఇది ఆలయం అండి, మొత్తం కూడా ఆలయం మనం చూసుకోవచ్చు. ఇటువైపు చూసుకుంటే ఇది మండపం, అంతా కూడా మండపం. ఈ మండపంలోనే అనేక శిల్పకళ అయితే ఉంది. అటు సైడ్ దక్షిణామూర్తులు వారు ఉంటారు. ఇక్కడ ఇక్కడ కూడా నంది, మొత్తము ఐదు పంచనందులు ఉంటారండి. ఐదు నందీశ్వరుల వారు ఐదు గురు ఉంటారు ఈ క్షేత్రంలో. కొంచెం రండి ఇటువైపు
అట్లే సుత్తేసుకొని వస్తారా?
అమ్మా
అట్లే సుత్తేసుకొని అమ్మలు కూడా ఏం చేస్తారు? వాడు చిన్న ఉంటారు, మీరు దానికోసం.
ఇట్లా వెళ్తే మనము ఆడ దర్శించుకొని మనం ఇటువైపు వస్తే ఇదంతా కూడా శాసనాలు అయితే చూడొచ్చు. అనేక శాసనాలు అయితే ఇక్కడ రా రాయబడి ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు మీరు. కాలక్రమేణా అవన్నీ ఊడిపోయాయి, కానీ మంచి శాసనాలు ఉండేవి. మనం శివాలయంలో స్వామివారిని దర్శించుకుంటే తర్వాత అమ్మవారు ఉంటారండి. అమ్మవారిని కూడా దర్శించుకోవచ్చు మనం. రండి. ఇక్కడ ఎవరు సరే రండి. ఇక్కడ మనం చూసుకుంటే ఇది అమ్మవారి ఆలయం, ఇది గర్భాలయం, అమ్మవారికి సంబంధించినటువంటి గర్భాలయం ఇది.
ఇక్కడ చండికేశ్వర్లు, అక్కడ చండికేశ్వర్లు.
చండీశ్వర్లు వారా? ఇక్కడ మనం చండీశ్వర్ల వారిని అయితే చూడవచ్చు. ఇక్కడ చండీశ్వర్ల వారిని అయితే మనం చూడవచ్చు. రైట్.
ఎక్కువగా ఇక్కడ చిన్న వాళ్ళకి పూజ చేపిస్తారు, చిన్నోళ్ళకి.
అవునా? అక్కడ
అక్కడ చిటికల చండీశ్వరులు.
అటు సైడ్ వెళ్ళచ్చు కదా మనం. కిందికి అయితే ఉంటుందండి ఇక్కడ మార్గము. మనం వంకొని అయితే రావాల్సి ఉంటుంది ఆలయం లేదు. కాచి కాపాడాలి. ఇక్కడ అమ్మవారి ఆలయం, అమ్మవారిని అయితే మనం చూడవచ్చు. ఓం ఐం శ్రీ మాత్రే నమః. ఓం ఐం శ్రీ మాత్రే నమః. ఓం ఐం శ్రీ మాత్రే నమః. అమ్మవారిని ఇక్కడ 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 చూడొచ్చు. కాచి కాపాడుతుంది. ఇక్కడ
వీరితో చిటికలు వేయాలి, ఇదో చేతులు చూపించాలి.
చిటికల చండీశ్వర్ల వారికి సంబంధించినటువంటి
మనం ఏమి తీసుకెళ్ళట్లేదు తీసుకువెళ్ళట్లేదు అనేసి మరీ చేతులు చూపించాలి.
ఓకే ఓకే
ఏం తీసుకొని పోలేదప్ప అనేసి చేతులు చూపించాలి.
చిటికల చండీశ్వర్ల వారు ఆ స్వామికి పరమేశ్వర్ల వారు వరం ఇచ్చారు. ఎస్, ఓం నమో నమః శివాయ. మొత్తానికైతే ఆలయంలో ప్రతిదీ చూపించాను క్లియర్గా, ప్రతిదీ.
ఇక్కడ నవగ్రహ నవగ్రహ మంటపం.
ఇక్కడ అమ్మ నవగ్రహాలు, నవగ్రహ మండపం
ఇక్కడ చాముండేశ్వరి అమ్మవారు ఉన్నారు ఇక్కడ లెఫ్ట్ సైడ్.
అమ్మవారిని చూపించాను.
ఇక్కడ నీలకంఠేశ్వర స్వామి ఉన్నారు.
ఇక్కడ చాముండేశ్వరి అమ్మవారు తీశాను ఇందాక. ఇక్కడ నవగ్రహ.
నవగ్రహ మంటపం.
<laughs> మనం చూసుకున్నట్లయితే ఆలయం బయట వైపు అండి, ప్రధాన ఆలయ గోపురం అండి, ముఖద్వార గోపురం అని చెప్పచ్చు. ఇలా ఉంటుంది మొత్తం కూడా. ఇలా ఇక్కడి నుంచి మనం ఎంట్రన్స్ అయితే ఉంటుంది. ఇలా మనం లోపలికి వెళ్ళాక ఈ ఇక్కడ చూడండి కొబ్బరి చెట్లు, టెంకాయ చెట్లు అయితే చాలా ఉన్నాయి. ఇలా మనం లోపలికి వెళ్ళాక గోపురంలో నుంచి మనం లోపలికి అయితే వస్తాము. ఇక్కడ శిల్పాలు చూడవచ్చు మనం, బయట వైపు ఉంది గోపురంకే శిల్పాలు. ఇక్కడి నుంచి మనం లోపలికి వచ్చాక స్టార్టింగ్ స్టార్టింగ్ ఎడం వైపు మనకు ఇలా నాగులు అయితే ఉంటారండి. ఎడం వైపు ఇక్కడ చూసుకున్న తర్వాత లోపలికి ఇది ఇది గోపురం, మనం వచ్చినటువంటి గోపురం ఈ మార్గంగా ఉండే ముఖద్వార గోపురం. ఇక ఇక్కడ కూడా నాగులు సంబంధించినటువంటి ఉంటాయి. ఇలాగే ఇక్కడ కోనేరు, ఈ కోనేరు ఎప్పటి కాలం నాటి కోనేరో తెలియదు కానీ నిరంతరం నీరైతే ఉండనే ఉంటాయి. ఎంత ఎండాకాలం వచ్చినా, ఎంత కరువు కాటకాలు ఎన్ని వచ్చినా సరే ఈ కోనేరులో అయితే నీరు అయితే ఇంకిపోదు, ఇలాగే ఉంటుందట నీరు. ఓకే, ఇంకా కోనేరు చూసుకున్నాక మనము మళ్ళీ పైకి అయితే వెళ్తున్నాము. మనం కోనేరు ఎదురుగానే నందీశ్వర్ల వారిని అయితే మనం చూడవచ్చు. నందీశ్వర్ల వారిని ఇదిగో ఇదిగో నందీశ్వర్ల వారు, నందీశ్వర్ల వారిని దర్శించుకొని మనం అయితే లోపలికి వెళ్ళాలి. ఇది ఆలయం అండి. లోపలికి వెళ్ళేటప్పుడు ఆలయం ఇలా అయితే మనం లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. చూడొచ్చు, బాగా చాలా అందంగా ఉంటుంది. లోపలికి వెళ్తే లోపల ఎలా ఉంటుంది ఆలయం లోపల అనేది నేను క్లియర్గా చూపిస్తాను, చెప్తాను. మనం లోపలికి ఎంటర్ అవ్వగానే చూడండి ఇక్కడ
ముళబాగులో ప్రసన్న సోమేశ్వర స్వామి ఆలయం ఇది. ఇది స్వయంభూ లింగం. ఇక్కడ ఎవరు ప్రతిష్ఠ ఉండేది కాదు. పూర్వంలో ఇది ఒక పెద్ద అరణ్యము, అరణ్యం మధ్యలో ఒక పుట్టులో స్వామి ఉండింది అనే ఒక ప్రతీతి. దాన్ని కంచి ఎళవంజరాయల ఆಳ್వికలో ఈ ముళబాగలు, కంచి ఎళవంజరాయల ఆಳ್వికలో ఈ ముళబాగలు పట్టణం ఉండింది నిందేనే.
స్వామి
వెంకటప్ప నాయక, శివప్ప నాయక అనే ఒక పాళేగారు ఈ రాజ్యం ఈ ప్రాంతమని పరిపాలిస్తుండే టైంలో ఈ స్వామి వెలువడినాడు. అప్పటి నుంచి ఇది చాలా విశేషమైన ఒక స్థానము. ఇక్కడ పూర్వంలో ఒక ఆవు వచ్చి స్వామికి పాల పుట్టులో ఉన్న స్వామికి పాలు ఇస్తా ఉండింది అని చెప్తారు. అప్పుడు ఆ గొల్లాడు పాలు ఈలేదు నిందని వచ్చి ప్రయత్నం చేసి ఆవును చూస్తే ఆవు పుట్టులోకి పాలు ధారాకారంగా వదులుతూ ఉండింది. అప్పుడు గొల్లోడు పోయి ఆవును కొట్టేకపోయినట్లు ఆవు తప్పించుకొనేసి ఆ భూమి మీద పొడిలేటి పడినట్లు అక్కడ రక్త కళ కనపడినట్లు దాన్ని తెరిచి చూస్తే ఒక లింగాకారమైన నల్ల రాయి కనపడిచి దాన్ని దేవుడు ఇచ్చేసినట్లు ఇక్కడ ఆలయం నిర్మాణం చేసి, ఈ ఆలయము పల్లవులు, చోళులు, కృష్ణదేవరాయలు వాళ్ళ పరిపాలనలోకి, ముగ్గురు పరిపాలనలోకి వస్తుంది. ముగ్గురు ఇది కురుహులు ఈ దేవాలయంలో ఉంది. ఇది కర్ణాటక రాజ్యంలో విశేషమైన స్థానము. ఈ ఊరికి మూడల బాగిలోని పూర్వంలో పేరు. అంటే కర్ణాటక రాజ్యం ఈ ఇక్కడి నుంచి ప్రారంభమైంది కాబట్టి ఇది పూర్వంలో ఉంది కాబట్టి దీన్ని మూడల బాగిలు, కర్ణాటకకి పూర్వ స్థానం ఉంది కాబట్టి మూడల మూడల సోమేశ్వర స్వామి అని పిలుస్తారు. ఇక్కడ భృగు ఋషి తపస్సు చేసినట్ల జాగా అని చెప్తారు. భృగు ఋషికి స్వామి ప్రత్యక్షమై ఏం వరం కావాలంటే, ముందర కలియుగంలో నువ్వు ఇక్కడ ప్రత్యక్షంగా ఉండి ఎవరు నీ సేవను శ్రద్ధతో చేస్తారో వాళ్ళు కోరిన కోరికల్ని అనుగ్రహించాలని స్వామి భృగు మహర్షి కోరికను వల్ల ఇక్కడ స్వామి ప్రత్యక్షంగా నిలిచి భక్తాదుల కోరికలు తీరుస్తారు అనేది విశేషము. ఆలయం ఇక్కడ ఈ సన్నిధిలో ప్రధాన దేవ సోమేశ్వర స్వామి, వినాయకుడు, ప్రసన్న పార్వతీని ఋషి ప్రతిష్ఠ చేసినట్ల ఒక అమ్మవారు. ఇక్కడ ఆ అమ్మవారిని ప్రార్థన చేస్తే సంతానం లేని సంతాన భాగ్యము, వివాహము నిదానమయ్యేట్ల వాళ్ళు ప్రార్థన చేస్తే వివాహం అవుతుంది విశేషము. ఇక్కడ సుబ్ బాలసుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఆలయం ఉంది. అమ్మవారి చాముండేశ్వరి ఆలయం ఉంది. ఇక్కడ చైత్రమాసంలో పదహైదు రోజులు బ్రహ్మరథోత్సవం నడుస్తుంది. మళ్ళీ కార్తీక మాసము నవరాత్రి విశేషంగా ఉంటుంది. శివరాత్రి విశేషంగా పూజలు జరుగుతాయి. ఇక్కడ
ఇక్కడ సప్తమాతృకలు కూడా ఉన్నారు కదా.
సప్తమాతృకలు కూడా ఉంది. చోళలో ఇక్కడ దేవాలయంలో వాళ్ళ కురుహులు ఉంది కాబట్టి ఇక్కడ సప్తమాతృకలు ఉంది. పంచనందులు ఉంది ఈ దేవాలయంలో. విశేషమైన జాగృత స్థలము. ఈ స్వామిని దర్శించుకునే వాళ్ళ కోరికలు తొందరగా తీరుతుంది, చెల్లుతుంది అనే ఒక నమ్మకం ఉంది. విశేషం.
స్వా స్వామిని ఆ కాపరి కొట్టినప్పుడు గాయం ఏమైనా ఉందా?
అవునవును, వెనక బీ వీపు ముందు ఉంది, వీపుకు ఉంది.
గాయం వీపుకు వెనక వైపు.
దాన్ని మనం స్పర్శ చేస్తే వీపు స్పర్శ చేసినట్లే ఉంటుంది.
అవునా? ఓకే. స్పర్శ దర్శనం అట్లా ఏం లేవు.
లేదు లేదు, స్పర్శ దర్శనం ఏమీ లేదు ఇక్కడ.
చుట్టూ కూడా స్తంభాలతో చాలా అందంగా ఉంటుందండి ఆలయం అయితే మొత్తం కూడా. ఇలా అయితే మనము లోపలికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ మనము పంచనందులు ఉన్నారంట ఇక్కడ, అంటే ఐదు నందులు. వీళ్ళు ఇప్పుడే పెడుతున్నారు పని. ఆలయం లోపల మనం చూసుకుంటే పెద్ద పెద్ద స్తంభాలతో మొత్తం కూడా మండపం అంతా ఇలా ఉంటుంది. మనం ముందుగా ఇక్కడ ద్వారపాలకులను చూడొచ్చు. ఇక్కడ ఒకరు, అలాగే ద్వారపాలకుల పక్కనే వినాయకుల వారు. చూడండి, స్వామిని ముందుగా స్వామిని దర్శించుకొని మనమైతే లోపలికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ నందీశ్వరుల వారు. అలాగే మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, అక్కడ ఒక ద్వారపాలకులు, ఇక్కడ కూడా ద్వారపాలకులను మనం చూడవచ్చు. ఓకే, ఇకపోతే ఇక్కడ వినాయకుల వారిని అయితే మనం చూడవచ్చు. ఇక్కడ శివలింగము, ఈశ్వరుని దాటుకొని మనం కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇది గర్భాలయంకు ముందు ఉండే మండపం. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఫస్ట్ మనకు ఎంట్రన్స్లోనే రైట్ సైడ్లో శ్రీకృష్ణ భగవంతుడు వారు ఉంటారు కదమ్మా.
అవును.
శ్రీకృష్ణ భగవంతుడు ఒక శివాలయంలో శ్రీకృష్ణుడు ఉన్న ఉండడం అనేది చాలా ప్రాముఖ్యతతో కూడుకున్నటువంటి విషయం. అంతేకాదు ఈ ప్రదేశాన్ని, ఈ ముల్బాగల్ అనే ప్రదేశాన్ని శ్రీకృష్ణ భగవంతుల వారు దర్శించారని, ఇక్కడ నాట్యం కూడా చేశారని ఉందండి. నేను చదివాను ఎక్కడ. ఇక్కడ శ్రీకృష్ణ భగవంతుల వారిని మనం చూడవచ్చు. చూసుకున్న తర్వాత వెంటనే మనకు పక్కనే సప్తమాతృకులు అయితే ఉంటారు, అమ్మవార్లు సప్తమాతృకులు. చూడండి, అమ్మవార్లు సప్తమాతృకులు ఉంటారు. ఇందులోని ఈ సప్తమాతృకుల్లోనే వారాహి మాత కూడా ఉంటారు.
ఇక్కడ దక్షిణామూర్తి.
ఇక్కడ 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 దక్షిణామూర్తి లింగంకు ఆవు పాలు ఇస్తున్నటువంటి దృశ్యం, ఆవు పాలు ఇస్తున్నటువంటి దృశ్యం మనం చూడవచ్చు. ఇది ఈ ఈ ఈ ఆలయంకు సంబంధించినటువంటి దృశ్యమేనండి అది అంతా కూడా. ఇక్కడ వినాయకుల వారిని అయితే మనం చూడవచ్చు. వినాయకుల వారిని
వద్దా?
వద్దులేండి, ఏం కాదు. ఇక ఇక్కడ ఇక్కడ చూస్తే మనము అనేక అందమైన శిల్పకళ,
లక్ష్మీ నరసింహస్వామి తీసుకో. కింద నరసింహస్వామి, ఉగ్ర నరసింహస్వామి, పైన లక్ష్మీ నరసింహస్వామి.
నరసింహస్వామి, ఇక్కడ ఉగ్ర నరసింహస్వామి, పైన లక్ష్మీ నరసింహస్వామి, ఇక్కడ అమ్మవారు కదమ్మా, ఇక్కడ దుర్గామాత, కింద వచ్చేసి ఒక ఏనుగు ఉంది, గజరాజు.
దుర్గా.
ఇక్కడమ్మా
ఇది వరాహమూర్తి.
వరాహమూర్తి, వరాహమూర్తిని ఇక్కడ చూడవచ్చు.
వరాహమూర్తి
ಎಲ್ಲಕ್ಕ ವರಾಹಮೂರ್ತಿನ
ಇಲ್ಲಿದೆ ನೋಡು. ಹ್ಞೂ ಹ್ಞೂ శివపార్వతులు నంది పైన.
ఇక్కడ శివపార్వతులు నంది పైన ఉన్నారు చూడండి.
ವರಾಹಮೂರ್ತಿ
ఇక్కడ ఇక్కడ ఒక నందీశ్వరుల వారిని అయితే మనం చూడవచ్చు.
ఇక్కడ రామ
ఇక్కడ స్వామి అండి, లోపల స్వామి ఉంటారు.
ಬಸವ ರಾಮ ಲಕ್ಷ್ಮಣ
వెంకటేశ్వర
ఇక్కడ చూడండి
ఆంజనేయ స్వామి,
ರಾಮ
హనుమంత్ హనుమంతుల వారు, రాముల వారు,
రామ ఆంజనేయ స్వామి
ಆಂಜನೇಯ
హనుమంతుల వారు రా రాముల వారు మనం చూడొచ్చు.
స్వామి.
ఇక్కడ చూడండి ఆంజనేయ స్వామి, అవును ఇక్కడ తోక
ఆంజనేయ స్వామి
హనుమంతుల వారు రాముల వారిని తీసుకెళ్తున్నటువంటి సన్నివేశం.
రాముల్ని
ರಾಮನ್ ಕರ್ಕೊಂಡು ಹೋಗ್ತಿರೋದಾ?
ఇటు రండి, ఇక్కడ ఉమామహేశ్వరులు ఉన్నారు.
ఇక్కడ ఉమామహేశ్వరులను అయితే మనం చూడవచ్చు.
ఉమామహేశ్వరులు
ಆಯ್ತು, ಉಮಾಮಹೇಶ್ವರನ
కింద గణపతి.
గణపతుల వారు
ಇಲ್ಲಿ ಲಕ್ಷ್ಮೀ ನರಸಿಂಹಸ್ವಾಮಿನ
ఇక్కడ.
అదేమో అది తెలీదు.
ಬುದ್ಧ ಥರ ಕಾಣುತ್ತೆ.
ఇక్కడ చూడ గణపతి, సిద్ధి బుద్ధి గణపతి, గణపతి పైనే లేదు.
ఆహా, ఇక్కడ చూడండి గణపతుల వారు ఇక్కడ ఉండేది సిద్ధి.
సిద్ధి సిద్ధి మనకేమన్నా ఇష్టార్థాలు ఇది కావాలంటే అవి చేసుకుని
ఓకే, అమ్మవారు
అవునా?
అది దుర్గయ్య.
ఆ పక్కండి, ఆ పక్క యోగ నరసింహస్వామి,
అది యోగా నరసింహ నరసింహస్వామి తపస్సులో ఉండేది, తపస్సులో ఉండేది.
యోగ నరసింహస్వామిని మనం చూడవచ్చు. యోగ నరసింహస్వామి, యోగ నరసింహస్వామి.
ಯೋಗ ನರಸಿಂಹಸ್ವಾಮಿ
ఇంకా లోపలైతే స్వామివారు అయితే ఉంటారు.
వాడు వాకిలో ప్రతి బండ
అక్కడ తీస్తే బాగా వస్తుందన్న.
ఆ ఏడు ముందు కలపమాన ఉందో ఆడెత్తే తీయండి, లోకి ఏం పోతుందా ఇంకొంచెం
స్వామివారు అయితే శ్రీ ప్రసన్న సోమేశ్వర స్వామి స్వామివారు లింగ రూపంలో అయితే ఉంటారండి. స్వామివారికి అభిషేకం చేసేటప్పుడు అలాంటి సమయంలో వెనుక వైపు తాకితే మనిషి శరీరం తాకినట్లుగా ఉంటుందంట.
ఏమీ లేదు దాంట్లోగా, అంతే
గుహ అయితే ఉంది ఇంతే.
అంతే అంతా మూసేసిండారు.
ఓకే,
ಅದು ಚೋಳರ ಕಾಲದ್ದು ಅಲ್ವಾ? ಚೋಳರ ಕಾಲದ್ದು
ತಪಸ್ಸು ಮಾಡ್ತಾ ಇದ್ದಿದ್ದಂತ ಋಷಿಗಳು.
ఋషులు తపస్సు చేసుకున్నటువంటి గుహ. నిజానికి ఇక్కడ ఉండింటది కానీ క్లోజ్ చేసి ఉంటారు, లోపలికి ఉండి ఉంటది.
అది దాంట్లోగల నుంచి
ఇదనేది వేరే దేవస్థానంకి ఏమో ఉండదు ఇది.
ಅವನಿಗೂ ఏమో రిపోర్ట్ అది.
వేరే పక్క రోడ్డు దా దా ఉంది, మూసేసిండ్రు.
ఇక్కడి నుంచి
అదే పాములు అవి ఇవి వస్తుందని మూసేసిండ్రు.
ఇక్కడ తీసుకోండి, ఇక్కడ భక్త మార్కండేయ ఉన్నారు.
అందరూ చూడరు కదా.
ಎಲ್ಲಕ್ಕ భక్తులు మాట్లాడే అమ్మవారా?
ಇಲ್ಲಿ మార్కండే మార్కండేయ శివనన్న ಅಮ್ಮನವರು ಶಿವನನ್ನ ಪೂಜೆ ಮಾಡ್ತಾರೆ.
మార్కండేయ స్వామి వారు శివుడికి పూజ చేస్తున్నటువంటి సన్నివేశం. పరమేశ్వరుడు.
ఇల్లు.
అన్న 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 ఈ వీడియోకి లైక్ కొట్టండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీ వాట్సాప్ స్టేటస్గా పెట్టుకోండి. ఇప్పటివరకు మన Praveen Telugu Traveller ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ ఆధ్వర్యంలో జరిపించబోయే మహాలింగార్చన పూజకు సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు వస్తాయి, చూడండి. ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ, ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్, మీరు చూస్తున్నారు Praveen Telugu Traveller ఛానల్. దాదాపు సంవత్సరం తర్వాత మన ఛానల్ ఆధ్వర్యంలో మనం మహాలింగార్చన పూజ అయితే జరిపించబోతున్నాం. ఇప్పటి వరకు మనం మహాలింగార్చన, మృత్యుంజయ హోమం, చండీ హోమము, రుద్రాభిషేకం, అలాగే ప్రత్యంగిరామాత హోమం, ఇలా చాలా పూజలు చేయించుకుంటూ వచ్చాము. నిన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి హోమం కూడా జరిపించామండి. అయితే ఈ మహాలింగార్చన పూజ జరిపించక మనం దాదాపు సంవత్సరం దాటిపోయింది. అది కూడా భైరవకోన క్షేత్ర పరిసరాల్లో. మనం మొదటి పూజ మన ఛానల్ ద్వారా జరిపించే మొదటి పూజ మహాలింగార్చన పూజ భైరవకోన క్షేత్ర పరిసరాల్లోనే జరిపించాము. అప్పుడు మంచి ఫలితాలు అయితే వచ్చాయి. కార్తీక మాసంలోనే జరిపించబోతున్నాము. కార్తీక మాసము కార్తీక అమావాస్య రోజున ఈ మహాలింగార్చన పూజ మన ఛానల్ ఆధ్వర్యంలోనే జరిపించబడుతుంది. అది కూడా భైరవకోన క్షేత్ర పరిసరాల్లో. భైరవకోన అనంగానే మనకు గుర్తొచ్చేది ఏంటంటే ఆ కాలభైరవుడు, పరమేశ్వరుడు గుర్తొస్తారండి. ఆ గర్భాలయంలో ఉన్నటువంటి చీమకు కూడా మరణం రాదు అని అయితే చెప్తూ ఉంటారు. అంత గొప్ప క్షేత్రం. అలాంటి గొప్ప క్షేత్ర పరిసరాల్లో ఈ హోమం, ఈ మహాలింగార్చన పూజ అయితే జరపబడుతుంది. నవంబర్ ఇరవై తొమ్మిది కార్తీక అమావాస్య రోజున. ఈ అమావాస్య రోజున మనము శివార్చన చేయడం వల్ల ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయని ఒక నమ్మకం అయితే ఉంది. సో అందుకే చాలా గొప్ప రోజు, గొప్ప దినమున మనము ఈ మహాలింగార్చన పూజ అయితే జరిపించుకుందాం అనుకుంటున్నాము. మహాలింగార్చన పూజ అనగానే మూడు వందల అరవై ఐదు శివలింగాలకు అభిషేకము, అర్చన. మామూలు శివలింగాలు కాదు, పుట్ట మన్నుతో తయారు చేసినటువంటి శివలింగాలండి. పుట్ట దగ్గరికి వెళ్ళి అక్కడ పూజ చేసి నాగేంద్రుడి పర్మిషన్ తీసుకొని ఆ పుట్టమన్ను తీసుకొచ్చి ఆ మన్నుకు ఆ మన్నుడు శివలింగాలుగా తయారు చేసి ఆ శివలింగాలకు అభిషేకము, అర్చన చేస్తారు. చాలా గొప్పగా ఉంటుంది. ఈ మహాలింగార్చన పూజ చేయించుకోవడం వల్ల మూడు వందల అరవై ఐదు రోజులు మీరు ఆ పరమేశ్వరుడికి అభిషేకం చేసిన పుణ్య ఫలితం అయితే లభిస్తుందండి. సో మీకు మహాలింగార్చన గురించి, అలాగే మహాలింగార్చన జరిపించబోయే ప్రదేశం గురించి చెప్పాను కదా. ఇప్పుడు ఎంత అనేది చెప్తాను. కేవలం వెయ్యి నూట పదహారు రూపాయలు మాత్రమే.
మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవాల్సిన number seven nine eight one nine six one six four three. ఈ నెంబర్కి కాల్ చేసి మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. ఎవరైతే ముందుగా నమోదు చేసుకుంటారో వాళ్ళ పేర్లు గోత్రనామాలు ఈ పూజలో ముందుగా సంకల్పంలో అయితే వస్తాయండి. అంతేకాదు, మనకు ఎంతమందికి పూజకు ఎంతమందికి పూజకు ఎంత డబ్బు అవసరమో అంతమందికి మాత్రమే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోబడవు. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఇక ఈ మహాలింగార్చన పూజ జరిపించుకున్న వాళ్లకు పంచముఖి రుద్రాక్ష పండ్లు అండి, ఫ్రూట్. రుద్రాక్ష అంటే ఫేకు అలా ఇలా అంటారు కదా, కానీ రుద్రాక్ష పండు ఇస్తాము. ఆ పండుని మీరే నానబెట్టుకొని పైన తొక్క తీసేస్తే లోపల రుద్రాక్ష ఉంటుంది. ఆ రుద్రాక్ష మీరు ధరించవచ్చు. అంతేకాదు, అభిషేకం చేసినటువంటి శివలింగం కూడా పంపబడుతుంది. చిన్నది, అంత చిన్నదండి. ఓకే, మీరు ఇంట్లో ప్రశాంతంగా పెట్టుకోవచ్చు, పూజ కూడా చేసుకోవచ్చు. ఆ శివలింగంకి ఏమి ఇబ్బంది ఏం లేదు. సో ఇది చాలా తక్కువ సమయం ఉంది, వీలైనంత తొందరగా మీ పేర్లు గోత్రాలు నమోదు చేసుకోండి. అలాగే ఇప్పటి వరకు పన్నెండు పూజలు హోమాలు కలిపి పన్నెండు జరిపించుకున్నాం మన ఛానల్ ఆధ్వర్యంలో. ఆ పన్నెండు పూజలు విజయవంతంగా పూర్తి చేసిన మీ అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు అయితే తెలుపుకుంటున్నాను. అలాగే ఈ మహాలింగార్చన పూజను కూడా విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమో నారాయణాయ.
ఈ మహాలింగార్చనతో పాటే గణపతి రుద్ర దుర్గా ఆయుష హోమాలు కూడా జరపబడతాయండి. ఒకే అమౌంట్తో హోమము మరియు పూజ రెండు జరుగుతాయి. సరేనా? ఓం నమః శివాయ.